నమస్తే మిత్రులారా, welcome to Sreenu English Club. ఈ వీడియోలో మనము తెలంగాణకు సంబంధించినటువంటి ఎనిమిది వందల యాభై తొమ్మిది కోర్టుకు సంబంధించినటువంటి జాబ్స్ అయితే నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరిగింది. దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ డేట్ ఏంది, సెలక్షన్ ప్రాసెస్ ఏంది, ఏ ఏ పోస్టుల్లోనే వాటికి సంబంధించినటువంటి అర్హత ఏముంది, అదే రకంగా వాటికి సంబంధించినటువంటి ఎన్ని పోస్టులు ఉన్నాయి, అవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకుందాము. దీంతో పాటుగా ఏజ్ అనేటువంటిది ఈసారి పెంచడం జరిగింది కాబట్టి ఏజ్ అనేటువంటిది ఎంత ఇవ్వడం అనేటువంటి జరిగింది, అవన్నీ కూడా క్లియర్ కట్గా ఈ వీడియోలో డిస్కస్ చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ ఇవన్నీ అప్డేట్స్ రావాలంటే మీ మీ యొక్క సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉండాలి కాబట్టి సపోర్ట్ చేయండి. అదేవిధంగా కింద హై బటన్ ఉంటుంది, ఆ హై బటన్ పైన కింద హై బటన్ ఉంటుంది, ఆ హై బటన్ పైన క్లిక్ చేసి నన్ను సపోర్టివ్గా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో తెలంగాణకు సంబంధించినటువంటి ఎనిమిది వందల యాభై తొమ్మిది కోర్ట్ జాబ్స్ అనేటువంటిది పడ్డాయి. దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది అవన్నీ చూద్దాము. ఫస్ట్ అప్లై డేట్ అనేటువంటిది మనం ఇక్కడ చూసినట్లయితే ట్వంటీ ఫోర్త్ జనవరి నుంచి ఫిబ్రవరి ఫిబ్రవరి పదమూడో తారీఖు వరకు దీనికి సంబంధించినటువంటి మనకు అప్లై డేట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే ఎగ్జామ్ ఏజ్ అనేటువంటిది చూసినట్లయితే కామన్గా మనకు ఉన్నటువంటి దాంట్లో ఏజ్ అనేటువంటి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఆరు సంవత్సరాల వరకు ఏజ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే పీడబ్ల్యూడి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు టెన్ ఇయర్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. చాలా జాగ్రత్తగా గమనించండి. Age eighteen to forty six అండి, చాలా జాగ్రత్త. ఎగ్జామ్ అనేటువంటిది ఇక్కడ చూడండి, కొన్ని ఎగ్జామ్లకేమో forty five plus five viva అనేటువంటిది ఉంటుంది. మోస్ట్లీ ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో దాదాపుగా మనకు ఉన్నటువంటి దాంట్లో ఆఫీస్ సబార్డినేట్, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో మిగతా ఎగ్జామ్స్ అన్నీ కూడా, అంటే మనం ఎగ్జామ్ అనేటువంటిది సిక్స్టీ మార్క్స్ అనేటువంటిది G K star G K and current current affairs అనేటువంటిది ఉంటుంది. ఫార్టీ మార్క్స్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉంటుంది. కాబట్టి ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అనేక వీడియోస్ నేను మీకు చేస్తాను. కాబట్టి సిక్స్టీ మార్క్స్ అనేటువంటిది జీకేకి సంబంధించింది, అదేవిధంగా ఫార్టీ మార్క్స్ అనేటువంటిది ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది హండ్రెడ్ మార్క్స్కు ఉంటుంది. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మనము ఏ పోస్టులు ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏముందో అవన్నీ కూడా క్లియర్గా మాట్లాడుకుందాం. చూడండి, ఇక్కడ ఆఫీస్ సబార్డినేట్ అనేటువంటిది మనకి ఇక్కడ ఉన్నటువంటిది. ఆఫీస్ సబార్డినేట్ అనేటువంటిది సెవెంత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మాత్రమే చదివి ఉండాలి. సెవెంత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మాత్రమే చదివి ఉండాలి. ఇంటర్ చేసినా సార్ అంటే మీరు ఎలిజిబుల్ కాదు, డిగ్రీ చేశాను కాదు, టెన్త్ వరకే ఉండాలి.
సార్ నేను క్వాలిఫికేషన్ పెట్టాను అంటే ఆటోమేటిక్గా కొడితే నీ మొత్తం బయోడేటా అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆఫీస్ సబార్డినేట్ మూడు వందల పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. దానికి సెవెంత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ ఎవరైతే పాస్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబిలిటీ. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. అదే రకంగా జూనియర్ అసిస్టెంట్ చూడండి, ఇక్కడ దీనికి అర్హత ఇంటర్మీడియట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. దీనికి మనకు ఉన్నటువంటి వన్ ఫిఫ్టీ నైన్ అనేటువంటిది దీనికి సంబంధించినటువంటి పోస్టులు అనేటువంటిది ఉన్నాయి. అదే రకంగా ప్రాసెస్ సర్వర్ అనేటువంటిది నైంటీ ఫైవ్ పోస్టులు ఉన్నాయి. దీనికి ఇంటర్ అనేటువంటిది మనకు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే ఇక్కడ మోస్ట్లీ దాదాపు ఒక ఆఫీస్ సబార్డినేట్ అనుకుంటా forty five plus five forty five plus five అంటే నలభై ఐదు మార్కులకు ఉంటుంది. అదేవిధంగా ఫైవ్ మార్క్స్ అనేటువంటిది మనకి ఇక్కడ ఏముంటుంది, కామన్గా వైవా అనేటువంటిది ఉంటుంది. మిగతా అన్నిటికీ దాదాపుగా మనకు హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. అప్లై చేసేటప్పుడు మనకు అంటే న్యూస్ బులెటిన్ వచ్చినప్పుడు క్లియర్ కట్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇంకా అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే ప్రాసెస్ సర్వర్ అనేటువంటిది నైంటీ ఫైవ్ పోస్టులు అనేటువంటిది ఉన్నాయి. అదే ఇంటర్మీడియట్ అర్హత. అదేవిధంగా కాపీ అంటే టైపిస్ట్, కాపీయిస్ట్, అదేవిధంగా టైపిస్ట్ రెండు రకాలు ఉంటాయి మనకి ఇక్కడ. కాపీయిస్ట్ అనేటువంటిది ఇక్కడ మనకు ట్వెల్వ్ ప్లస్ టైపింగ్, ఓకే, అంటే ఇంటర్మీడియట్ ఉండాలి, అదేవిధంగా టైపింగ్ ఉండాలి. ఇవి అరవై మూడు పోస్టులు ఉన్నాయండి. ఎన్ని పోస్టులు ఉన్నాయి? సిక్స్టీ త్రీ పోస్టులు అనేటువంటిది ఉన్నాయి. ఫీల్డ్ అసిస్టెంట్ అనేటువంటిది డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి, అరవై ఒక్క పోస్టులు ఉన్నాయి దీనికి సంబంధించింది. అదే రకంగా ఎగ్జామినర్కి సంబంధించింది ఇంటర్మీడియట్ దీనికి సంబంధించినటువంటి అర్హత అండి, ఫార్టీ నైన్ పోస్టులు అనేటువంటిది ఉన్నాయి మనకు. టైపిస్ట్ అనేటువంటిది డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి, ఫార్టీ టూ పోస్టులు అయితే మనకు ఉన్నాయి. Record assistant intermediate thirty six పోస్టులు అయితే మనకు ఉన్నాయి. అదేవిధంగా స్టీనోగ్రాఫర్ అనేటువంటిది డిగ్రీ ఉండాలి, అదేవిధంగా టైపింగ్ ఉండాలి, థర్టీ ఫైవ్ పోస్టులు అనేటువంటిది మనకి ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే నేనేం చెప్తున్నా అంటే <clears throat> చాలామంది ఎయిట్ ఫిఫ్టీ నైన్ పోస్టులు ఉన్నాయి. చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే ఈ పోస్టులు మనకేడ వస్తాయి, ఏముందో ఏమో అని కాన్సెప్ట్. అయితే ఇక్కడ మనం తెలవాల్సింది ఏంటంటే సబ్జెక్టులు ఏమున్నాయి, ఎగ్జామ్ రాయడానికి సబ్జెక్టులు ఏమున్నాయి అనేటువంటి తెలవాలి. గత నోటిఫికేషన్లో చాలా ఈజీ క్వశ్చన్స్ వచ్చాయి. ఈ నోటిఫికేషన్లో తప్పకుండా మీరు దేనికి ఎలిజిబిలిటీ అవుతారో చూసుకొని మన యొక్క జిల్లాల వారికి ఎన్ని ఖాళీలు ఉన్నాయనేటువంటి చూసుకొని తప్పకుండా ఎయిట్ ఫిఫ్టీ నైన్ జాబ్స్కు మీరు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాటికి అప్లై చేయండి. అప్లై చేస్తే దాదాపుగా చాలా ఈజీ సిలబస్ అనేటువంటిది ఉంటుంది. ఆర్జీకే అనేటువంటిది మనం చదువుతూనే ఉన్నాం, ఇంగ్లీష్ అనేటువంటిది ఫార్టీ మార్క్స్ అనేటువంటిది ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకు తెలిసినటువంటి సబ్జెక్ట్స్, మనం ఎలాగో ప్రిపరేషన్లో ఉన్నాం, ఈ సబ్జెక్టులు కామన్గా ఉండేటువంటివి కాబట్టి వాటిని తప్పకుండా అప్లై చేయడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా. ఫర్దర్ అన్నీ కూడా సార్ దీనికి సిలబస్ ఏముంటుంది సార్ అనేటువంటిది కాన్సెప్ట్, ఇవన్నీ కూడా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. దాని గురించి మీరు వరీ కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎందుకంటే చాలామంది ఆస్పిరెంట్స్ అసలు డిఎస్సి ఆలోచించుకుంటూ ఉంటారు, డిఎస్సి పడతలేదు. మిగతా కొన్ని ఉంటాయి మనకు. లాస్ట్ ఇయర్ కోర్టు జాబ్స్ చాలామంది మనకు తెలిసిన వాళ్ళు, ఒక ముగ్గురు మనకు తెలిసినటువంటి ఆస్పిరెంట్స్ అప్లై చేయమంటే చేశారు, జాబ్ కూడా కొట్టారు. కాబట్టి చాలా ఈజీ క్వశ్చన్ సార్, మేము వస్తుంది అనుకోలేదు సార్, ఏదో మనకు ఉన్నటువంటి నాలెడ్జ్ని బట్టి మనం డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాం, జాబ్ వచ్చింది సార్ అనేటువంటి కాన్సెప్ట్ అయితే చెప్పారు. సో అలా వాళ్ళ సూచనలు కూడా తీసుకుందాము. తప్పకుండా మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, అదేవిధంగా వీడియో యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా హై బటన్ క్లిక్ చేసి తప్పకుండా పాజిటివ్గా కామెంట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మన యాప్ ఉంటుంది Sreenu English Club అని, ప్లే స్టోర్ నుంచి మన యాప్ను ఇక్కడ కనిపిస్తుంది, డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. Anyhow, thanks for watching, all the best, జై హింద్.